News arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం చేస్తున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నేడు మంగళవారం సాయంత్రం ముండ్లమూరు మండలంలోని పసుపుగల్లు గ్రామంలో దర్శి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది.
ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు వచ్చి ర్యాలీలో పాల్గొనండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు రావాలి.
కన్న తల్లి
ప్రచారం ముందుకు రండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా.
పల్లెకు పసుపు పచ్చ లక్ష్మీగా ధీమా. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి భాష తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మి.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.